NELLORE SAMPRADAYA VANTALAKI స్వాగతం అండి. ఇవి తోటకూర కాడలు, చూసారు కదా ఈ తోటకూర కాడలు. ఈ తోటకూర కాడలతో మనం ఈరోజు నెల్లూరు స్పెషల్ పిండి మిరియం అనే వంటకం చేసుకుంటున్నాం. ఈ పిండి మిరియము తోటకూర కాడలే కాదు, అరటికాయతో కూడా చేసుకోవచ్చు. అరటికాయ, ఇంకా బూడిద గుమ్మడికాయ, ఇలా ఏదైనా దేనితోనైనా చేసుకోవచ్చు. నెల్లూరులో దీన్ని పిండి మిరియము అంటారు, అది చెప్తాను. ఇప్పుడు ఈ ఈ తోటకూర కాడల్ని మనం ఇలాగా పొట్టు తీసి ఇలాగ సన్న సన్న ముక్కలుగా తరుక్కున్నాం. వీటికి కొద్దిగా పొట్టు పీచు ఉంటుంది, ఆ పీచు తీసేసి ఇలా తరిగి పెట్టుకున్నాము. వీలైనన్ని ఎక్కువ. ఈ లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ లేతగా ఉన్న దాంతో ఈ పిండి మిరియం చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలాగా ఈ ఇట్లా చాలా లేతవండి ఇవి. ఇవి తయారు చేసుకున్నాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు మూడు టమోటాలు మనము గ్రైండ్ చేసి ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. దానికోసము ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక అర స్పూను పెద్ద స్పూను మిను మిను మినపప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు, కొంచెం పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి. వీటిల్ని గ్రైండర్కేసి మిక్సీకేసి ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. అది ఈ పేస్ట్ మేము తయారు చేసి ఉంచాను ముందుగా. ఇదిగోండి ఈ పేస్ట్ తయారైంది. ఏ మరొకసారి చెప్తాను. పచ్చి కొబ్బరి, మినపప్పు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మిరియాలు, వీటిల్ని మిక్సీలో వాటర్ వేసి కొద్దిగా ఇలాగ పేస్ట్ చేసుకున్నాం. అలాగే ఒకటండి, ఇది వేయించి తర్వాత పేస్ట్ చేసుకోవాలండి. వేయించాము, వేయించిన తర్వాత ఇలాగ పేస్ట్ తయారు చేసుకున్నాం. ఈ పేస్ట్ రెడీ ఉంది. కొంచెము ఒక గ్లాసు అర గ్లాసు కందిపప్పు, ఉడకపెట్టిన కందిపప్పు. తొందరగా మీకు ఎక్కువ తక్కువ టైంలో చూపించడానికి, తక్కువ టైంలో చూపించడానికి ముందే ఉడకపెట్టి ఉంచాము. ఈ ఈ పదార్థాలు ఉపయోగించి ఇప్పుడు మనము ఈ పేస్ట్ను తయారు చేసుకున్నాము. ఇవి తోటకూర కాడల్ని ఇలా వంచి వలిచి తయారు చేసి పెట్టుకున్నాం. కొంచెం మూడు టమోటాలు, ఈ ఇవన్నీ ఇక్కడ చూపించినవన్నీ కూడా ఈ మినపప్పు, కదా కొబ్బరి, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలని వేయించి గ్రైండ్ చేసి ఇలా తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న తోటకూర కాడల్ని ఉడికిన కందిపప్పులో కలుపుతున్నామండి. ఇందులో తరిగిన టొమాటోలు, మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్. పిండి మిరియానికి టేస్ట్ ఇందు దీనివల్లే వస్తుంది.
నెల్లూరులో దీన్ని పిండి మిరియము అంటారండి. ఇదే పిండి మిరియాన్ని మనము చామగడ్డలు, చామదుంపలతో చేసుకోవచ్చు, మరి అరటికాయలతో చేసుకోవచ్చు, బూడిద గుమ్మడితో చేసుకోవచ్చు. ఇలాగా మనకు నచ్చిన కూరగాయలతో దీన్ని తయారు చేసుకోవచ్చు. కొంచెం నీళ్లు కలుపుతున్నాము, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నూనె వేసి మనం ఇది ఇది ఈ పిండి మిరియంలోకి కావాల్సిన తిరుగుమాత తయారు చేస్తున్నాం. ఆవాలు, ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ తిరుగుమాతని మనం తయారు చేసుకున్న ఈ పప్పు, ఆ పేస్ట్ కలిపి అన్నీ తోటకూర కాడలు వేసి అందులోకి వేసేసాము. ఇప్పుడు ఈ ప్యాన్ని పొయ్యి మీద పెట్టి, స్టవ్ మీద పెట్టి మనం ఉడకపెట్టుకుంటాం. ఇందులోకి నచ్చినంత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇది కొత్తిమీర వేసుకుంటున్నాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ రెండు విజిల్స్ వచ్చే వరకు ఆగుదాం. తోటకూర కాడల పిండి మిరియం ఇలాగ రెడీ అయిందండి. మీరు తోటకూర కాడ బదులు ఏ కూరతో అయినా చేసుకోవచ్చు దీన్ని. పిండి మిరియం అంటాము మేము, కొన్ని చోట్ల కూట అని కూడా అంటుంటారు, ఇంకా వేరే పేర్లు కూడా ఉండొచ్చు. ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో వేసిన పదార్థాలన్నీ, ముఖ్యంగా ఈ తోటకూర కాడలతో మంచి రుచి వస్తుందండి. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాం. ఇక్కడ రెడీ అయిందండి తోటకూర కాడల పిండి మిరియం రెడీ అయింది. మీకు నచ్చిన కూరగాయలతో తయారు చేసుకుని ఆనందించండి. ఇలాగ తోటకూర కాడలు దొరికినప్పుడు ఇవి చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇది కూడా ట్రై చేయండి. Thank you very much.